హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనైతే మళ్ళీ ఈరోజు కొన్ని షాపింగ్ చేశాను. ఏం చేశాను అనేసి, ఏం తీసుకున్నాను, క్వాలిటీ ఎట్టుంది, కాస్ట్ అన్నీ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరైతే మన వీడియోని ఎండ్ వరకు అయితే చూసేయండి. వన్ బై వన్ అయితే ఇప్పుడు చూపిస్తాను, మీరు చూసేయండి. నేనైతే శారీస్ షాపింగ్ చేశాను ఈసారి అయితే. నాకైతే క్వాలిటీ చాలా బాగుంది, కాస్ట్ కూడా వర్త్ అనిపించింది. క్వాలిటీ కూడా ఈ టూ శారీస్ అయితే చాలా బాగున్నాయి. వన్ బై వన్ చూపిస్తాను, ప్రతి ఒక్కరైతే చూడండి. This is first one. ఇది లైట్ కలర్, చాలా బాగుంది శారీ అనేసి చూడంగానే శారీస్లలో నచ్చినది ఏదంటే ఇది నాకు నచ్చింది, చాలా బాగుంది లైట్ కలర్. ఒకసారి ఏ శారీస్ ఇప్పుడు నేను ఏవైతే వీడియోస్ చేశానో, షాపింగ్ వీడియోస్, శారీస్ కానీ టాప్స్ కానీ అన్నీ ఒకసారి మళ్ళీ కట్టుకొని చూపిస్తాను. This is అయితే ఫస్ట్ వన్. ఇది చూడండి, మొత్తం ఓపెన్ చేస్తా చూడండి. ఫస్ట్ ఇదైతే బ్లౌజ్ లైట్ లెమన్ ఎల్లో అనాలో, ఇది ఏదో లైట్ లెమన్ ఎల్లో ఏమో, చాలా బాగుంది బ్లౌజ్. శారీ మొత్తం ఇట్లా వచ్చేసిద్ది సేమ్. ఇక అవి ఇవన్నీ ఇది ఏంటంటే వర్క్ ఇది అర్థం కావట్లే. చిన్న చిన్న అదే లీవ్స్, బటర్ఫ్లైస్, అవి ఇవి ఆకులు అవి అన్నీ ఉన్నాయి చూడండి. బాగుంది శారీ అయితే, ఇది చాలా బాగుంది. శారీకి కింద అయితే చూడండి డిజైన్ ఎట్లా వచ్చిందంటే ఇట్లా వచ్చింది, కనిపిస్తుందా వీడియోలో? సిల్వర్లో చిన్న చిన్న స్టోన్ లెక్క మొత్తం బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. బార్డర్ కట్ వర్క్లో వచ్చింది, చిన్న చిన్న బార్డర్ లెక్క బాగుంది చూడండి. సాఫ్ట్ శారీ అండి ఇదైతే, సాఫ్ట్ ఉంది, చాలా చాలా సాఫ్ట్ ఉంది. బాగా షైనీ క్లాత్ కూడా, సాఫ్ట్ అండ్ షైనీ క్లాత్ ఇది.
ఇదో ఇట్లా వస్తుంది, చాలా బాగుంది కదా. లైట్ కలర్. ఎప్పుడన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ అంటే ఏమన్నా టెంపుల్లో ఏమైనా భోజనాలు లేకపోతే ఏమైనా అన్నప్రాసనలు అట్లుంటాయి కదా, ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు అట్లాంటి వాటికైతే ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, బాగుంది. చూడండి, కొంగు అయితే ఇట్లా వచ్చింది, మొత్తం ఇట్లా వచ్చింది, లైన్స్ వచ్చేసి అక్కడక్కడ ఇట్లా వచ్చింది. చూసారు కదా, శారీ అయితే చాలా బాగుంది. ఇదైతే నాకు బాగా నచ్చింది. దీని కాస్ట్ 449 రూపీస్ దీని కాస్ట్. ఈ క్లాత్కి షైనీనెస్కి ఈ చాలా బాగుంది, వర్తే, పర్లేదు పెట్టొచ్చు. This is second one. ఇది కూడా శారీ బాగుంది. ఇలా మొత్తం బాక్సులు ఇట్లా వచ్చేసి అక్కడక్కడ ప్యారెట్స్ వచ్చేసి చాలా బాగుంది. ఎలిఫెంట్ ప్యారెట్ అన్నీ వచ్చేసి ఇట్లుంది. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. ఓ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ నేను ఇప్పుడే చూస్తున్నా. చూడు ఎంత బాగుంది కదా బ్లౌజ్. నేను ఓపెన్ చేయలే, తీసుకున్నాక చూసా, బాగా నచ్చింది తీసుకున్నా. ఓపెన్ చేసి బ్లౌజ్ చూడలే ఎట్లా వచ్చింది ఏంటి అని. కనిపిస్తుందా మీకు వీడియోలో? బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఇట్లా వస్తుంది, కింద బిగ్ బార్డర్. మొత్తం చూడండి ఇట్లుంది. బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ కింద ఇట్లా చాలా బాగుంది. బిస్కెట్ అండ్ ఇది ఎర్రమట్టి కలర్ అంటారో ఏమో, బాగుంది. ఇది శారీ మొత్తం వచ్చేసి ఇట్లా వస్తుంది, బాగా షైనీగా చాలా బాగుంది. ఎప్పుడన్నా ఇది కూడా అంతే, ఏదైనా ఫంక్షన్కి చిన్న చిన్న వాటికి బాగా లుక్ వస్తుంది. ఇది కూడా కొంగు వచ్చేసి చూడండి ఎట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది కొంగు, చాలా బాగుంది. ఇది శారీగా బాగుంటుంది. అట్లాగే ఆ లాంగ్ ఫ్రాకులు కుట్టించుకుంటాం కదా, వాటికి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ఇది లాంగ్ ఫ్రాక్కి కానీ చాలా బాగా సెట్ అవుతుంది, బాగుంటుంది, బాగా లుక్ వస్తుంది. చూడండి బాగుంది కదా నాకు.
చూడండి, డెఫినెట్లీ అయితే ట్రై చేయొచ్చు ఇట్లాంటివి. ఇది శారీగా ఉంచుకుంటాను, లేకపోతే అదే లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటాను, హాఫ్ శారీగా కుట్టించుకుంటాను, కుట్టుకుంటా ఇది. ఓకే అండి, నచ్చిందా? ఈ 2 శారీస్ నచ్చినాయా? ఇదైతే చెప్పడం కాస్ట్ మర్చిపోయినా, 500. ఇది 1 రూపీ తక్కువ 500. పర్లేదు, బాగుంది, చూడంగానే నచ్చింది, క్వాలిటీ కూడా బాగుంది అనేసి నేను తీసుకున్నా ఈ 2 శారీస్ అండి. ఇంకా ఇలాంటి మరిన్ని షాపింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.